Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ విశాఖపట్నం వాలంటీర్స్ సంబంధిత కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి వినతిపత్రం అందజేశారు. అదేవిధంగా మీడియా ముందు వాళ్ళకి సంబంధించిన నిరసన అనేది తెలియజేశారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. వాలంటీర్స్ సంబంధించి ఉద్యోగ భద్రతను కల్పించాలి, అదేవిధంగా పెండింగ్లో ఉన్న వేతనాలను విడుదల చేయాలని, రాజీనామా చేసిన వారిని కూడా తిరిగి కొనసాగించాలని, వాలంటీర్స్కి న్యాయం చేయాలని ఇవాళ విశాఖపట్నానికి చెందిన వాలంటీర్స్ సంబంధిత కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం అనేది అందజేసి వాళ్ళకి సంబంధించిన సమస్యలను వివరించడం అయితే జరిగింది. అనంతరం మీడియా ముందుకు వచ్చి వాళ్ళకి సంబంధించిన సమస్యల పట్ల అదేవిధంగా వేరే జిల్లాలకు సంబంధించిన వాలంటీర్స్ కూడా సంబంధిత కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి వినతిపత్రాన్ని అందజేసి వాళ్ళకి సంబంధించిన సమస్యలను వివరించి నిరసనలను తెలియజేయనున్నారు.
నిరసన తెలియజేశారు.
ప్రజెంట్ గవర్నమెంట్ కూడా వాలంటీర్స్ సంబంధించిన సమాచారాన్ని సేకరించి వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన తుది నిర్ణయాన్ని నెక్స్ట్ క్యాబినెట్లో తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. అదేవిధంగా మరోవైపు ఏదైతే సచివాలయానికి సంబంధించిన ఎంప్లాయీస్ ఉన్నారో వీళ్ళతో వాలంటీర్స్ సంబంధించిన విధులని నిర్వహిస్తున్నారు. ఏదైతే పెన్షన్స్ అనేవి డిస్ట్రిబ్యూషన్ చేయటం కానీ రీసెంట్గా గవర్నమెంట్ అనేది వంద రోజులు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఒక కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారు. ఇది మంచి ప్రభుత్వం అని. దీనికి సంబంధించిన పాంప్లెట్స్ కానీ అదేవిధంగా స్టిక్కర్స్ అనేవి ప్రతి ఇంటికి తిరిగి సచివాలయ ఉద్యోగుల ద్వారా అయితే నిర్వహిస్తున్నారు.
ప్రజెంట్ సచివాలయ ఎంప్లాయీస్ కూడా దీన్ని తీవ్రంగా అయితే ఖండిస్తున్నారు.
ప్రజెంట్ ఈ సచివాలయ ఎంప్లాయీస్ని కూడా వాళ్ళకి సంబంధించిన శాఖల్లో బదిలీ చేయాలని అయితే చూస్తున్నారు. అదేవిధంగా వాలంటీర్స్ మీద కూడా నెక్స్ట్ క్యాబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. చూడాలి ఈ గవర్నమెంట్ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగుల మీద కానీ అదేవిధంగా వాలంటీర్స్ మీద కానీ ఫైనల్ డిసిషన్ అనేది ఏ విధంగా తీసుకుంటుందో. దీనిపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త అన్నవి ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching.